ఈ జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువార పౌర్ణమి లేదా ఏరువాక పౌర్ణమి అని అంటారు. పంచభూతాత్మకమైన ప్రకృతిని దైవంగా ఆరాధించడం మన భారతీయుల యొక్క సంప్రదాయం. వ్యవసాయ పనులు ప్రారంభానికి ముందే భూమి పూజ చేయడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం అండి. పొలాల్లో దుక్కి దున్నడాన్ని ఏరువాక అంటారు. ఏరు అంటే ఎత్తులను కట్టి దున్నడానికి ఆరంభం అని చెప్తారు. అలానే ఈ రోజును కొన్ని ప్రాంతాల్లో వటసావిత్రి వ్రతాన్ని కూడా చేసుకుంటారండి, అలా కూడా అంటారండి. జీవితం కోసం, అదృష్టం కోసం, శ్రేయస్సు, దీర్ఘాయుస్సు కోసం, భర్తల శ్రేయస్సు కోసం మర్రి చెట్టుకి ఈ రోజున పూజ చేసుకుంటారు. ఈ ఏరువాక పౌర్ణమి రోజున అధిక లాభాలు కలగడానికని ఒక చిన్న పరిహారాన్ని అయితే ఇక్కడ చెప్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ. ఇది కేవలం ఏరువాక పౌర్ణమి రోజున చేసుకునే పరిహారం కాబట్టి మీరు చేసుకునే ఫలితం పొందడమే కాక పది మంది కూడా ఈ వీడియోని చూసి వారు ఫలితం పొందేలా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరెన్నో మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు కాస్త ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయండి మన ఛానల్లో. మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీరు చేయగలిగే పరిహారాన్ని మీరు ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళదాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి మర్రి చెట్టు. ఎవరైతే మర్రి చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం చేస్తారో వారికి అత్యంత అద్భుతమైన ధనలాభం కలుగుతుంది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ధన లాభం కలగడంతో పాటు శత్రువుల నుంచి మీకు కలిగే ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటి నుంచి కూడా మీకు విముక్తి లభిస్తుంది. అలానే వివాహానికి సంబంధించిన ఆ సంబంధాలు అనేవి సరిగ్గా రావటం లేదు అంటే మీరు చేసుకుందాం అనుకుంటున్నారు, కానీ కుజదోషం ఉంది, రాహుకేతు శని దోష ప్రభావాలు కూడా ఉన్నాయి. ఆ దోషాలతో పెళ్లి కాని వారు ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల వివాహానికి సంబంధించిన ఆటంకాలన్నీ కూడా తీరిపోయి వివాహం అవుతుందండి. ఇంతకీ పరిహారాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, ఇవన్నీ కూడా చెప్తానండి. ఇక్కడ వ్యాపారం చేసేవారు అంటే వ్యాపారం సరిగ్గా నడవకపోయినా మీ వృత్తి వ్యాపారాల్లో సరైన లాభాలు రాక బాధపడుతుంటే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. పర్టికులర్గా ఈ సమస్య అనేది కాదండి, మీ జీవితంలో అంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో సమస్యలు ఉంటాయి. ఏ సమస్య అయినా సరే అంటే ఆ సమస్య నుంచి మీరు బాధపడుతుంటే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే మనిషి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. సమస్య లేని మనిషి అంటూ ఎవరు కూడా ఉండరు. ఏ సమస్య ఉన్నా కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కొన్ని పర్వదినాల్లో ఒక శక్తి అనేది కలిగి ఉంటాయండి పర్వదినాలు. అలాంటి శక్తివంతమైన రోజుల్లో మనం చేసుకుంటే మనకి అధికమైన లాభాలు కలుగుతాయి. అయితే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చండి, వీరు చేయకూడదు అనేది లేదు.
ఇంకా నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం మీరు ఈ పరిహారాన్ని చేయకండి. ఇంకా మీ ఇంటిన పెద్ద కర్మ కాకుండా ఉంటే అప్పుడు కూడా చేయకండి. ఎవరైనా మరణించి పెద్ద కర్మ కాకుండా ఉంటుంది కదండి, ఆ రోజుల్లో చేయకండి. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ పరిహారాన్ని ఏరువాక పౌర్ణమి రోజున చేసుకోవాలి. అది కూడా మీరు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీకు కుదిరిన టైంలో చూసుకోండి. ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపుగా చేయండి. ఈ పరిహారాన్ని మీరు మర్రి చెట్టు దగ్గర చేయాలి. ఆ చెట్టు గుడిలో ఉన్నా పర్వాలేదండి, లేదంటే మీ చుట్టుపక్కల ఎక్కడైనా మర్రి చెట్టు ఉంటే కనుక అక్కడికి వెళ్ళి పరిహారాన్ని చేసుకోవచ్చు. లేదంటే కుండీలో పెట్టుకుని పెంచుకునేవారు కూడా ఉంటారు కదండి, అలా కుండీలో పెట్టుకుని పెంచుకునేవారైనా సరే ఆ కుండీలో ఉన్న ఆ మొక్క దగ్గరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇది కేవలం మర్రి చెట్టు దగ్గర మాత్రమే చేసుకునే పరిహారం అండి. ఈ పౌర్ణమి రోజున మర్రి చెట్టు దగ్గర అత్యద్భుతమైన శక్తి అనేది ఉంటుందండి. మర్రి చెట్టుని సాక్షాత్తు శివస్వరూపం అని కూడా చెప్తారు. ఇక ఆ పరిహారానికి కావాల్సిన పదార్థాలేంటో ఇక్కడ చెప్తాను చూడండి. పసుపు కావాలి, అలానే ఒక రూపాయి బిళ్ళ, అలానే కాపర్ చెంబు నిండుగా నీళ్లు కావాలండి. లేదంటే కాపర్ గ్లాసు నిండుగా అయినా సరే నీళ్లు తీసుకోండి. ఈ పరిహారాన్ని మీరు స్నానం చేసిన తర్వాతనే చేయాలి. అంటే ఈ పరిహారాన్ని ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపుగా అనుకున్నాం కాబట్టి మీరు ఈ మధ్య కాలంలో మీరు ఎప్పుడు చేద్దామనుకున్నా, అంటే మీరు ఉదయం పదకొండు గంటలకు చేద్దామనుకుంటున్నారు లేదా పది గంటలకి, అప్పుడు మీరు స్నానం చేసి వెళ్ళి చేయాలి. ఒకవేళ సాయంత్రం వెళ్ళి చేద్దామనుకుంటున్నారు, మేము ఉదయం చేసామండి ఇక సాయంత్రం స్నానం చేయకుండా వెళ్ళి చేసుకోవచ్చు కదండి అని అంటారేమో, అలా కాదండి. మీరు సాయంత్రం వెళ్ళి చేసేటప్పుడైనా సరే అప్పుడు స్నానం చేసుకొని ఆ టైంకి వెళ్ళాలన్నమాట. అప్పుడు చేసుకోవాలి పరిహారాన్ని. ఇవన్నీ మన సనాతన ధర్మంలో మన పూర్వీకుల నిత్య జీవితంలో మనం ఎలా చేస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయనేది వాళ్ళు చెప్పడం జరిగింది. వాటిని ఫాలో అయితే మన జీవితానికి చాలా మంచిదండి. మీరు ముందుగా ఇందాక చెప్పుకున్న విధంగా ఈ పసుపు, అలానే ఈ వన్ రూపీ కాయిన్, అలానే కాపర్ లోటా నిండుగా నీళ్లు తీసుకున్నారు కదండి, వీటన్నిటిని కూడా మీరు చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళండి. తర్వాత ఈ చెంబులో, అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ చెంబులో ఈ నీటిలో కొద్దిగా పసుపు వేయండి. అలానే వన్ రూపీ కాయిన్ కూడా వేసి ఇక మూడు ప్రదక్షిణాలు చెట్టు చుట్టూతా, అంటే ఆ కాపర్ లోటాలు ఇవన్నీ కూడా వేసిన తర్వాత చెంబును పట్టుకొని ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకున్న తర్వాత ఆ చెట్టు మొదల దగ్గర నీళ్ళని పోయండి. నీళ్లు పోసేటప్పుడు ఆ చెంబులో ఉన్న వన్ రూపీ కాయిన్ ఉంది కదండి, అది కూడా చెట్టు మొదల్లో పడేలా నీళ్లు పోయండి. అయితే మీరు నీళ్లు పోసినప్పుడు మాత్రం పూర్తిగా పోసేయకండి. కొద్దిగా ఆ చెంబులో నీళ్ళని అడుగున కాసిని ఉంచుకొని మిగతా నీళ్ళని చెట్టుకు పోసి కొద్దిగా రాగి చెంబులను ఉంచుకొని మీ ఇంటికి తెచ్చుకోవాలి. తెచ్చుకునే ముందు మీరు ఏం చేస్తారంటే చెట్టుకు ప్రదక్షిణాలు చేసేసారు, తర్వాత కొంత వాటర్ అనేది ఉంచుకున్నారు. తర్వాత చెట్టుకున్న మర్రి ఊడ ఉంటుంది కదండి, ఆ మర్రి ఊడ ఎటువైపు ఉన్నా పర్వాలేదండి. ముందైతే చెట్టుకు నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ చెట్టుకున్న మర్రి ఊడ ముక్కని కాస్తంత చిన్నదైనా పర్వాలేదండి, ఒక రెండు అంగుళాలు కానీ ఒక అంగుళం కానీ తీసుకోండి, చిన్న ముక్క చాలండి. ఇక్కడ నేను చూపించినంత కూడా అవసరం లేదండి. కాస్త చిన్నపాటి తీసుకొని ఆ కాపర్ చెంబులో వేసి తెచ్చుకోండి ఇంటికి. ఇక ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దాంట్లో కొద్దిగా నీళ్లున్నాయి, అలానే ఈ మర్రి ఊడ ముక్క కూడా ఉంది కదండి, దాంట్లో కాస్తంత పసుపు ఒక చిటికెడు వేయండి. వేసి కలిపి అన్ని గదుల్లోనూ ఆ నీటిని చిలకరించండి. బాత్రూంతో సహా అన్ని గదుల్లోనూ చల్లండి. తర్వాత ఈ లోటాలో ఉన్న ఈ ఊడ ముక్క ఉంది కదండి, దాన్ని తీసి మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో ఆ దేవుడి దగ్గర పెట్టండి. ఇక ఆ రోజు మొత్తం అంటే ఈ రోజున మీరు ఉదయం పది గంటలకు చేశారు, లేదంటే సాయంత్రం నాలుగు గంటలకు చేశారు. ఇక దేవుడి దగ్గర అలానే ఉంచండి. అంటే ఆ రోజు రాత్రి మొత్తం కూడా అలానే ఉంచండి. ఇక తర్వాత రోజున మీరు పౌర్ణమి రోజున ఏ సమయంలో ఈ పరిహారాన్ని చేశారో, నాలుగు గంటలకు కానీ లేదంటే పది గంటలకు కానీ చేశారు పౌర్ణమి రోజున, తర్వాత రోజున కూడా అదే సమయంలో మీరు స్నానం చేసుకొని దేవుడి దగ్గర ఉంచిన ఆ మర్రి ఊడ ముక్క ఉంది కదండి, దాన్ని అదే సమయంలో తీసి ఒక పేపర్లో పెట్టి కాస్త మడిచిపెట్టి దానిని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ లేదంటే మీ పర్సులో కానీ లేదంటే మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. మీరు మళ్ళీ నెక్స్ట్ పౌర్ణమి వచ్చే వరకు మీరు తీయాల్సిన అవసరం లేదండి, అలానే ఉంచుకోవచ్చు. దానికి ఎలాంటి మహిళా నిబంధన అంటూ ఏదీ లేదండి. ఇలా మీరు చేయడం వల్ల ఈ పౌర్ణమి రోజున మీరు శివారాధన చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంతకు మించిన ఫలితాన్ని పొందుతారు. భూత ప్రేత ఇలాంటి గణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శాంతిస్తాయండి. మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. మీ మనసులో ఏవైతే ఇబ్బందులు కలుగుతున్నాయో అనేక రకాలుగా సంఘర్షణకు లోనవుతూ ఉంటారు, అదంతా కూడా తగ్గిపోతుంది. ధన రాబడి పెరుగుతుంది. శత్రువు నుంచి రక్షణ పొందుతారు. మీ జీవితంలో ఏది కావాలని కోరుకుంటున్నారో ఒక కోరికను మీరు బలంగా సంకల్పించుకొని చెప్పుకోవడం వల్ల అది నెరవేరుతుందండి. అంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఏవో ఒక సమస్యలు ఉంటాయి. ఏ టు జెడ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఏ సమస్యకైనా సరేనండి ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ సమస్యకు చేసుకోవచ్చా, ఈ సమస్యకు చేసుకోకూడదా అనేది ఏది లేదండి. మీకున్న సమస్యను బట్టి తప్పకుండా మీరు మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఇప్పుడు చెప్పుకున్న పరిహారాన్ని చేసుకోండి. ఇలాంటి పర్వదినాల్లో పరిహారాలు చేసుకోవడం, పూజలు చేసుకోవడం మాత్రం మిస్ చేసుకోకండి. చాలా మంచి ఫలితాలు వస్తాయండి. తప్పకుండా చేసుకొని మీరందరూ కూడా లాభపడాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోను ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.